శంకరన్న, ఒక్కసారి నువ్వు ఆలోచించు. నువ్వు ఒక ఆడపిల్ల విషయం తీసుకొస్తే ఏ గౌన్లో ఎవ్వరు సెటిల్మెంట్ చేయకుంటే మేము నిలబడి నువ్వు చెప్పిన మాట ప్రకారం నువ్వు కార్లో కూర్చుంటే మేము తాళాలు ఎరగొట్టి ఇంటికి పంపించినామా లేదా? నీ మాట నిలబెట్టినామా లేదా? ఎన్ని పైసలు ఇచ్చి మాకు పని చేయించినామన్నా చెప్పు. దొంగ లంగా నా అనురాధక్క గురించి మాట్లాడుతుంటే నువ్వు గమ్ము నువ్వు తమాషా చూస్తున్నావు. నువ్వు అడగవా అట్లా మాట్లాడొద్దమ్మా? నువ్వు అడగవా అన్న? నీకేం తెలియదు అనురాధక్క గురించి? అక్క అక్క అని వచ్చి మీ ఇంట్లో ఇంట్లో కూర్చొని మాట్లాడుతుండ్రి, అక్క గురించి ఇట్లా మాట్లాడుతుంటే అందరు నోరు మూసుకొని ఉంటారు. ఏంది అంత తప్పేం చేసింది అనురాధక్క? నాకు చెప్పు. నేను చేయ ఎవరు చేయకుండా నేను మాట్లాడతాను అనురాధక్కతోటి. ఇట్లేనా ఇదేనా మర్యాద చెప్పు? సీనన్న సపోర్ట్ చేయడు, అశోక్ సపోర్ట్ చేయడు, నువ్వు సపోర్ట్ చేయు, ఎవరు సపోర్ట్ చేయకుంటే అదేం పద్ధతి చెప్పు? ఇది శ్రీశైలం గౌడ సత్రం విషయంలో అందరు సపోర్ట్ చేసి అనురాధక్కకు అందరు వచ్చి సపోర్ట్ చేసి ఇట్లా చేద్దాం అట్లా చేద్దామని ఇప్పుడు అనురాధక్కకు ఆపోజిట్లో మాట్లాడుకుంటే మాట్లాడుతుంటే అదేం పద్ధతి చెప్పు? ఇదే నా లెక్క? ఏం తప్పు ఇదేంది ఇది అంత లెక్క ఎంతేంది అందరికి?
అందుకే అమ్ముడు పోయిందన్నారు.
అందుకే అమ్ముడు పోయి అన్నదేమో అప్పుడొక మాట ఇప్పుడొక మాట ప్రభాకరణతో మాట్లాడతాని అని మళ్ళీ ఇంకా మీ తప్పుదారి పోతుంటే ఈ తప్పు ఇది కరెక్ట్ కదా అని అన్నదేమో అక్క. అంటే అమ్ముడు పోయి నన్ను అన్నమని అమ్ముడు పోయి అనుకుంటే ఇంకేమంటారు చెప్పి మిమ్మల్ని? మీరు కరెక్ట్ ఉంటే ఎందుకంటే చెప్పా మాట అంటే మేము ఊరుకుంటామా? ఎందుకన్నావా నేను అడుగుతుంటే ఎవరు అడగకుండా నేను అక్కడ అడుగుతుంటే శంకరన్న అశోకన్న ఎందుకన్నావా నేను అడుగుతుంటే నేను ఏదున్నా స్ట్రేట్ ఫార్వర్డ్ మీకు తెలుసు కదా సంగతి. మీరు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అనురాధక్క గురించి? ఇది పద్ధతేనా? ఇది ఆలోచించుకో అశోక్ అన్న, శంకర్ అన్న, సీనన్న మీకు చెప్తున్నా. ఆ పిల్ల మాట్లాడుతుంటే బెదిరించే పద్ధతి మీది, మీ బాధ్యత అది. మీరు అట్లా వండుకుంటా వీళ్ళు వీళ్ళందరూ అంటే ఏడుకొండలు వీళ్ళందరూ నాకు తెలియదు, మీరు నాకు తెలుసు కాబట్టి మీకు చెప్తున్నా ఈ మాట. ఏమనంటే ఇట్లా మాట్లాడితే అది పద్ధతి కాదు. ఏదైనా ఉంటే అక్క దగ్గరకు వచ్చి మాట్లాడండి, మమ్మల్ని అందరినీ పిలిపిండ్రి.
ఇరవై మంది హాస్టల్ ఇరవై మంది హాస్టల్లో పంపించలేదు.
ఇదంతా ఏంది? ఏం హాస్టల్ పంచుకుంటారు, సత్రం ఏం పంచుకుంటారు? నీ అయ్యేదా నా అయ్యేదా అమ్మాయి అనురాధమ్మ అయ్యేదా చెప్పు? ఎవరిది ఇది? ఇది ఏం పద్ధతి? అమ్మ కూడా అన్నమాట తప్ప అట్లా ఎందుకన్నావని వచ్చి ఎదురుగా అడుగు. మీకు అడిగి అడగత లేదా అక్క ఎందుకన్నవే ఈ మాట అని అడుగు. మీరు చేసిన మాట కాదు కరెక్టా అన్న అక్క అన్న మాట కరెక్టే కదా? ఏమైనా తప్పుగా మాట్లాడిందా? మీరు ఆమె అనురాధక్క గురించి, అనురాధక్క ఫ్యామిలీ గురించి, పాండుబావ గురించి, చరిత్ర గురించి మాట్లాడుతుంటే మీరు ఏమనరా? మీకేం తెలియదా? ఆమె ముంగట గమ్మునుకుంటారా మీరు? ఆమె సిక్కుకుట్పల్లి హాస్టల్ ఏమైందంట మమతది, అది అడుగు అది అడుగుర్రి మీరు.
ఇరవై మంది హాస్టల్ చూడకపోయింది.
ఇరవై మందిని మెంట చూడలేకపోయింది, ఏమైంది అని చెప్పు. పొన్నం ప్రభాకరు మామ అన్నది, శ్రీనివాస్ గౌడ్ అన్న అన్నది, వాళ్ళందరి పేర్లు చెప్పుకొని బతికి పబ్బం గడపంగానే అయిపోతుందా? ఇదే నా పద్ధతి? అక్క గురించి ఇట్లా మాట్లాడితే కన్న తల్లి గురించి మాట్లాడినట్టే, అది పద్ధతి కాదు. ఆమె గురించి మేలు జరగకుండా కీడు కూడా చేయకూడదు మీరు. సీనన్న పక్కకే ఉంటాడు, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తావు. నువ్వు మీరు వచ్చి పిలిపిస్తే నేను వచ్చి మాట్లాడలే. అక్క మాట మీదనే కదా, అక్క దగ్గర తిన్నారు, తాగిండ్రు, కూర్చుండ్రు, మాట్లాడిండ్రు. ఇప్పుడు అందరి దగ్గర కలిపి పిలిపిస్తేనే కదా నేను వచ్చి మాట్లాడే సెటిల్మెంట్ చేసింది ఆ అమ్మాయి విషయంలో, శంకరన్న మీ చుట్టాల విషయంలో. నేను పేరు చెప్పదలుచుకోలేదు. ఏ గౌన్లో చేసిండ్రు, నేను అనురాధక్క చేసినాం అది. ఆ మాట గుర్తుపెట్టుకో. ఈ మాట అందరితోనేమో కానీ నాతో పెట్టుకోవద్దు. ఇది మీకేమైనా అవసరం ఉంటే అనురాధక్కతో ఏమైనా తీసుకొని మాట్లాడాలనుకుంటే నన్ను ముంగడ పెట్టి మాట్లాడు. నేను అడుగుతా అక్కని, నేను కళ్యాణ్ అడుగుతా, సంజయ్ని అడుగుతా, సట్టని అడుగుతా. మీరు ఏమనుకుంటున్నారన్నా? కులం మర్యాద అంటే దీన్ని అంటారన్నా?
బయట వాళ్ళతో చేయాలి. గరికి మురికి దాల్కి బరాబర్ ఇందుకే అంటారు. మనోలే మనల్ని మోసం చేస్తారు, బయటోడు చేయడు. దీన్నే అంటారు చూడు. ఈ మాట గుర్తుపెట్టుకో. మా ఆమె మమతకు చెప్పుండ్రి, ఖబర్దార్, మళ్ళీ ఎప్పుడు అనురాధక్క జోలికి రావద్దు. మీ జాగల మీరు మంచిగా, మా జాగల మంచిగా. ఒకవేళ వస్తే మేము మాత్రం ఊరుకునే లేదు. ఏదున్నా ఆడ చూసుకుందాం, శ్రీశైలం సత్రం కాడ చూసుకుందాం. అనురాధక్కను మాత్రం పల్లెత్తు మాట అంటే మేము ఊరుకోం. అనురాధక్క ఫ్యామిలీ జోలికి మీరు రావద్దు. మమత నీకు కూడా చెప్తున్నా, సీనన్న, అశోక్, మళ్ళీ శంకర్ అన్న, ఈ మాట గుర్తుపెట్టుకో. నేను ఈ మాట ఎందుకు అంటున్నానో ఆలోచించుకోండి. మీరు నాకంటే పెద్దోలో చిన్నోలో మీరు అన్నం తింటుంటే మీకు కూడా ఇంగిత జ్ఞానం తెలుసు. పాండుబావ గురించే కానీ సప్న గురించి, సంజయ్ గురించి, కళ్యాణ్ గురించి ఎవరు మాట్లాడొద్దు. తప్పు ఉంటే వచ్చి ఇంటికి వచ్చి అడుగుండ్రి, మేము నిలబడతాం. మేము కూడా మీ తోటి పాటు ఆమె చంపుదాం, అందరం కలిసి చంపితే పీడ అవుతుంది, అంతే కదా. నేను అంటూ నిజమా అవుతామా మీకే అర్థం చేసుకోండి.